హలో అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? ఎడారిలో సెలయేర్లు డిసెంబర్ ఆరో తారీఖు విందామా? నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటము నపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదకొండో వచనం. జార్జి ముల్లర్ ఈ సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో నా హృదయానికి యేసు ప్రభు వ్యక్తిగతమైన రాకడ గురించి బయలుపరిచాడు దేవుడు. ప్రపంచం అంతా మారాలని నేను ఎదురు చూస్తూ కూర్చోవడం చాలా పొరపాటని తెలియజేశాడు. ఇది నా హృదయంలో గొప్ప మార్పుని తెచ్చింది. నా హృదయపు లోతుల్లో నుండి నశించిపోతున్న పాపుల కోసం ఒక గొప్ప ఆవేదన బయలుదేరింది. సైతాను ఆధీనంలో చిక్కి నిద్రపోతున్న ప్రపంచాన్ని చూశాను. యేసు ప్రభు ఆలస్యం చేస్తున్నాడు కదా, ఈ లోపల నాకు చేతనైనది నేను చెయ్యాలి. నిద్రమత్తులో ఉన్న సంఘాలను మేలుకొలపాలి. సంఘం క్రీస్తులో సంగమించే ముందు జరగవలసిన పని ఎంతో ఉంది. అయితే ఈ కాలంలో కనిపిస్తున్న గుర్తులను చూస్తుంటే ఇప్పుడే దూత దిగివచ్చి కడవర బూర ఊదుతాడేమో అన్నట్టు ఉంది. రేపు ఉదయమే క్రీస్తు సీయోను పర్వతం మీదకి దిగి వచ్చాడనే వార్త వస్తుందేమో, విశ్వజనీయ సామ్రాజ్యాన్ని ప్రకటించాడని తెలుస్తుందేమోనన్నట్టు ఉంది. చనిపోయిన సంఘాల్లారా మేలుకోండి. యేసు ప్రభు దిగిరా. శిథిలమైన దేవాలయమా, కిరీటాన్ని ధరించు. గాయపడిన హస్తాల్లారా రాజదండాన్ని తీసుకోండి. రక్తం కారే పాదాల్లారా సింహాసనం ఎక్కండి. రాజ్యం మీదే. రోజు పనంతా ముగిసిన సాయంత్రం వేళ సంధ్యాకాంతిలో కుంగిపోతున్న సూర్యుణ్ణి, సంద్రం మీద వింత రంగుల్ని సంభ్రమంగా చూసే వేళ గంటలు ప్రశాంతంగా గడిచిపోయి నా తలుపులు నీ మది నిండిన వేళ, పిల్లగాలి గలగలా వీధిలో నడిచిపోతున్న వేళ, ఈ నిశ్శబ్ద స్తబ్దతలో నా అడుగుల సవ్వడి వస్తుందేమో జాగ్రత్తగా కనిపెట్టి చూడు. నింగి మీది తొలి చుక్క తొంగి చూసిన వేళ, దూరపు మసక మబ్బుల్లాగా ద్వారం బయట వెలుగు సమసిపోయే వేళ తలుపు తెరచి ఉంచు. ఆ సంధ్యాకాంతిలోనే నేనొస్తానేమో. Praise the Lord.